మెదక్ జిల్లా నర్సాపూర్ లో కాంగ్రెస్ నాయకుల మీడియా సమావేశం పాల్గొన్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గౌడ్ కామెంట్స్ రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత టీఆర్ఎస్ గ్రామ పంచాయతీ వ్యవస్థను నాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో గొడుగు బలహీన వర్గాల వ్యక్తికై ఉన్నతమైన పదవులు ఇచ్చారు గత ప్రభుత్వాలు మున్సిపాలిటీలో కుక్కలు చనిపోలేదు భఫన్ నాయకత్వానికి రేవంత్ రెడ్డి భయపడడు యూట్యూబ్ లకు రేవంత్ వాళ్ళు కృత్రిమ ధర్నాలు కృత్రిమంగా సృష్టించుకొని కృష్టి కృత్రిమంగా సృష్టించుకొని ప్రజల్లో అపోవలు సృష్టించి గతంలో ఏ విధంగా అయితే విద్యార్థుల ప్రాణాలు తిన్నారో ఆ విధంగా వాళ్ళు ఈరోజు రైతులను తర్వాత మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు టిఆర్ఎస్ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చాలా దురదృష్టకరం మాటి మాటికి ఒకటే చెప్తున్నారు రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ అయింది రుణమాఫీ ఇంత అయింది అంత అయింది సిగ్గు లేకుండా వాళ్ళ రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత టిఆర్ఎస్ నాయకులకు అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత టిఆర్ఎస్ నాయకులకు మొన్ననే ఈ మధ్యనే హరీష్ రావు గారు వచ్చినప్పుడు సర్పంచ్లకు నిధులు లేవు దారి మళ్లీ ఇచ్చిరన్నారు ఆయన ఆర్థిక మంత్రిగా జిల్లా వైద్య మంత్రిగా తర్వాత జిల్లా మంత్రిగా ఉండి ఆయన ఏ మొదలు పెట్టిరని ఆయన సృష్టి సూటిగా ప్రశ్నిస్తున్నాం ఆయన ఒక విషయం గుర్తుంచుకోవాలి ఏ హాస్టల్ కు సున్నం మేసిర్రు ఏ బడుగు బలహీన వర్గాల బిడ్డల హాస్టల్ కు వాళ్ళు సందర్శించిర్రు వారి ఆయనలో నర్సాపుర్ల వంద పడకల హాస్పిటల్ ఉంటే డెబ్బై ఐదు పడకల హాస్పిటల్ చేసిన చరిత్ర వారిది వారు అంటారు తర్వాత గ్రామ పంచాయతీలకు నిధులు లేవు చెప్పేసి ఒక్కసారి వాళ్ళు సర్పంచులు వాళ్ళే ఉన్నారు కదా గ్రామ పంచాయతీ వ్యవస్థను ఈ పది సంవత్సరాల కాలంలో గత పది సంవత్సరాల కాలంలో నాశనం చేసింది టిఆర్ఎస్ ప్రభుత్వము అది హరీష్ రావు గారికి తెలియదా లేకుంటే లేకుంటే అని ఒకటే లేస్తారు రేపటి నుంచి కూడా మా సోదరులు అంటారు ఏ అంజనే గౌడు హరీష్ రావు విమర్శించే స్థాయి హరీష్ రావు హరీష్ గౌడు హరీష్ రావు ఎక్కడ స్థాయి హరీష్ మొగులు మీద వాడాడు ఊడిపడ్డాడు అంటున్నాడు కాంగ్రెస్ పార్టీల ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ ఈ రోజు పిసిసి అధ్యక్షులు ఇచ్చినారు ఒక బడుగు బలహీన ఏఐసిసి అధ్యక్షులు ఇచ్చినారు ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకి ఈ రోజు జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినారు కాంగ్రెస్ అందుకే అంటున్నాం తర్వాత అందుకే సోదరులు సెకండ్ కేడర్ మీరు సంకల్ కొట్టకండి వాళ్ళ పార్టీ నిధులు ఇలా పదిహేను వందల కోట్లు పది సంవత్సరాల కాలంలో ఉద్యమం చేసిన పార్టీ నిధులు పదిహేను వందల కోట్లు ఎంతో మంది విద్యార్థులు పేపర్ లీక్ అయి తెచ్చిపోయారు ఎంతో మంది పురుగులన్నం నిన్ను చచ్చిపోయారు ఎంతో మంది ఆస్టల్ ఎలుకలు గడిచినాయి అన్న అంటాడు తర్వాత మొన్న సిగ్గు లేకుండా ఆయన పెద్ద ఆయన గుర్తుండాలా కుక్కలు వస్తున్నాయి ఎర్రి కుక్కలు అయినా కరిస్తే ఇక్కడనే స్థానిక మున్సిపల్ చైర్మన్ ముని ఇప్పుడు ఎవరికి ఆ మున్సిపల్ చైర్మన్ ద్వారా తెలుసుకోమను కమిషనర్ సస్పెండ్ చేసినారు వారి ప్రభుత్వంలో ఆయన పేద పిల్లలు విద్యార్థులు చచ్చిపోతే సీఎం కాన్స్టిట్యూషన్ విద్యార్థులు చచ్చిపోతే కనీసం విద్యార్థులకు పరామర్శించిన పాపాన ఓలే అరే ఇదేంది ఇది గ్లోబల్ ప్రచారాన్ని ఎత్తుకొని నిన్నగాకమున్న గౌరవం ఎమ్మెల్యే మీద గాంధీ గారి మీద అవాకులు చేవాకులు వాడిరు ఏ ఆ జెండా ఎత్తుతాం ఈ జెండా ఎత్తుం ఏ జెండా రా రైనా మళ్ళీ ఇంకేమన్నా అంటాడు కొత్త ఇప్పుడు ఏంటంటే స్లోగన్ ఏంటంటే మేము అంటున్నాం వ్యవస్థలన్నా రాజ్యాంగం అన్నా కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ మా ఆది నాయకుడు కాని తర్వాత రాహుల్ గాంధీ గారిని మా రేవంత్ అన్నకు గాని అపారమైన గౌరవం యూట్యూబ్ మీ బఫున్ గాళ్ళకే భయపడలేదు మీ బఫున్ గాళ్ళనే ఫుట్బాల్ ఆడుకుండు మా అన్న రేవంత్ అన్న మీ బఫున్ నాయకత్వాన్ని మట్టిలో కర్పించిండు ఈ ప్రజలకు ఒక రకమైన తర్వాత స్వేచ్ఛ వాయువులు నింపిన వ్యక్తి రేవంత్ అన్న యూట్యూబ్ లో భయపడతాడు రేవంత్ అన్న అంటున్నాం ఒక పార్టీకి తొత్తుగా వివరించే వాళ్ళకు ఒక పార్టీ మోచేతి నీళ్ళు తాగే వారికి ఒక పార్టీ తర్వాత వారికి జెండా పట్టుకునే వారికి తర్వాత పని చేయమంటున్నటువంటి తప్పేముంది అందుకే నేను చెప్తున్నాం ఆ యూట్యూబ్ కానీ ప్రత్యేక రంగాన్ని కానీ అట్లాంటి వారి పట్ల మేము సహించేది లేదు మేము అన్నా జర్నలిస్ట్ల వారికి మనోభావాలన్నా మేము చాలా గట్టిగా ఉంటామన్నాం ఆ విధంగా చెప్పింది తప్ప గాని మొన్న అంటడికి వచ్చి యూట్యూబ్ ల రేవంత్ రెడ్డి అదే యూట్యూబ్ ల ద్వారా వచ్చినంటే ప్రచార అనేది ప్రతి ఒక్కరికి అవసరము ఈ సమాజానికి అవసరము ఈ సమాజంలో జర్నలిజం అనేది చాలా ఆయుధము ఈ ఈ పబ్లిక్ గాని ఈ వ్యవస్థ గాని ప్రజాస్వామ్య వ్యవస్థకి జర్నలిజం అనేది మేము ఆయుధంగా నమ్మే వ్యక్తులం కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్మే వ్యక్తులము నీ యూట్యూబ్ లకు లేకుంటే నీ బఫున్ గాలకు భయపడే నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి లేదు అందుకే ఖబర్దార్ హరీష్ రావు మళ్ళొకసారి రేవంత్ అన్న గురించి మాట్లాడితే మర్యాద బాగుండదు నేను వస్తే అడ్డుకుంటాను తర్వాత ఈ రోజు నువ్వు చేసే కార్యక్రమం ఏమింది ఈ రోజు ప్రజలు తర్వాత ఇదే కనుగోలు కేంద్రాల దగ్గర ఈ ప్రాంతంలో కాళేశ్వరం కోసానికి ఈ ప్రాంతంలో తిపుల కోసానికి మీ స్వ ప్రయోజనాల కోసానికి పేదల కడుపు కొట్టిన మాట వాస్తవం కాదా ఆ రోజు ఆ పది సంవత్సరాల కాలంలో ఈ నరసాపూర్ తాలూకా గానీ ఈ మెదక్ జిల్లా గాని నాశనం చేసిన విషయం వాస్తవం కాదా నీ కేవలం నీ ధనార్జన కోసానికి నీ కమిషన్ల కోసానికి జిల్లాలున్న ఆఫీసులు అన్ని తర్వాత నీ ప్రాంతానికి తీసుకుపోయిన వాస్తవం కాదా ప్రాంత వివక్ష నీకు ఈ రోజు రాజకీయ లబ్ధి ఉండాలని చెప్పేసి ఈ రోజు రాజకీయ లబ్ధి కోసానికి ఈరోజు మీరేమంటున్నారు ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టి రాజకీయం పబ్బం గడుపుకోవడానికి ఆలోచిస్తున్నారు అందుకోసానికే టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు గాని టిఆర్ఎస్ నాయకులు గాని ఒక్కసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను అన్ని ప్రాంతాలను కలుపుకొని పోయే పార్టీ అందుకోసానికే హరీష్ రావు గారు మీరు ఇక్కడ ముందు అగ్గిపెట్ట తెచ్చుకొని పేదల పానాలు తిన్నారు ఈ రోజు మీ నోటి ద్వారా రైతుల మనోధైర్యం దెబ్బతీయాలని రైతులకు ముమ్మాటికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా నైన్టీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గాని టిఆర్ఎస్ గాని ఎవరన్నా రైతులు రైతులే వరకు న్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అందరు కూడా రైతులు అందరూ కూడా అంటారు ఒకడు అంటాడు రెండు పల్లె పెడదామా అంటారు ఒక అంటాడు మల్లేషి అంటే మల్లేశ్వర పెడదామా అంటాడు ఇంకోన పెడదామంటారు ఎందుకు ఆయన ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం అరే ఎందుకు పడుతున్నారు ఇట్లా వచ్చే తొమ్మిది నెల కాలంలో లక్షలాది కోట్ల రూపాయల అప్పును కూడా కట్టుకుంటూ లక్షలాది కోట్ల రూపాయలను ప్రజల తర్వాత ఈరోజు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర రేవంత్ నాయకత్వ మా జిల్లా మంత్రివర్యులు పెద్దలు దామోదర్ అన్న గారు వారికి అపారమైన అనుభవంతో వారు ఎస్సీ ఎస్సీ ప్లస్ అప్లాంతాస్పిటల్స్ కానీ తర్వాత ఒక సిస్టమేటిక్ గా పోతున్నాయి అంటుండు మందులు లేవంటు న్యాయంలో ఏమైనా అన్న హాస్పిటల్ తర్వాత కూలీ ఇలా మంత్రివర్యులు పెద్దలు దామోదర్ అన్న గారు వారికి అపారమైన అనుభవంతో వారు ఎస్సీ ఎస్సీ ప్లస్ అప్లా కానీ ఇలా హాస్పిటల్స్ కానీ తర్వాత ఒక సిస్టమేటిక్ గా పోతున్నాయి అంటుండు మందులు అంటుండు నీ ఆయనలో ఏమైనా అన్న హాస్పిటల్ తర్వాత కూని ఆపరేషన్ చేసుకుంటే నలుగురు ఐదుగురు చచ్చిపోయారు ఇబ్రాహింపట్నం లా అప్పుడు సిగ్ కనిపించలే నీకు ఎలుకలు తిన్నారు ఎంజీఎం హాస్పిటల్ సిగ్గు కనిపించలే నీకు ఆ రోజు ఈ రోజు అన్న నువ్వు హాస్పిటల్ గురించి మాట్లాడేది కరోనా టైంలో పిట్టలాగా రాలిపోయారు పేదింటి బిడ్డలు సిగ్గని అప్పుడు అప్పుడేం చేసినావు కేవలం నీ కమిషన్ల కోసానికి మందుల తర్వాత ఈరోజు స్టెరాయిడ్ ఇచ్చి ఈ రోజు వందలాది మంది చచ్చిపోతారంటే కేవలం మీ పది సంవత్సరాల కాలం పుణ్యమే ఆ స్టెరాయిడ్ ఎందుకంటే సంపీర్య రోజు హత్యలు చేసిరు అందుకే నేనేమంటున్నా అంటే టిఆర్ఎస్ నాయకులు గందరగోళాన్ని సృష్టించి కాంగ్రెస్ పార్టీని బదలాం చేయాలని ప్రజల్లో విభజించే రకం చేస్తారు కనుక నేను టిఆర్ఎస్ పార్టీని రద్దు చేయాలని టిఆర్ఎస్ పార్టీని ప్రాసిక్యూట్ చేయాలని వారు ధనార్జన బాండ్ల రూపేన గాని అక్రమంగా తీసుకున్నారు కనుక వారిని కేసు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరొకసారి హరీష్ రావు గారు అవాకులు చెవాకులు మా నాయకత్వం పట్ల గాని కాంగ్రెస్ పట్ల గాని పేల్తే సహించేది లేదని ఒక కాంగ్రెస్ పేదింటి బిడ్డగా నిజంగా ఎస్ ఈరోజు గర్వంగా ఉంది కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను కలుపుకొని పోతుంది కనుక అన్ని వర్గాలకు జవాబు ప్రజలకు ఉంటామని గుర్తు చేస్తూ మరొకసారి తర్వాత ఇలాంటి అవాకులు చేవకులు కాకుండా ప్రజలకు జవాబు ఉండగా ప్రజల వైపు నుంచి కొట్లాడితే ప్రతిపక్షాన్ని కూడా గౌరవిస్తాం గనక సలాలు ఇవాళ తప్ప మీరు ధర్నాలు చేసి మీరు మీ మీ ప్రలాభం కోసానికి మీ ప్రజాని కోసానికి ఈరోజు రోడ్ల మీరు ధర్నాలు చేసి మీరు మీ పార్టీ ఉన్నదాన్ని కాపాడుకోవడానికి చూస్తుంటే ఇది మంచి రకం కాదని ఇది రాబో తరాలకు నష్టం చేస్తని రాబో తరాలకు రాజకీయాలంటే ఒక మంచి ఉండాలని కోరుకోవాలని ప్రజాస్వామ్య పిల్లలను కాపాడాలని గుర్తు చేస్తూ మీరు ఇన్నిసార్లు చేసినారు అవును ఎస్ మేము ఒక పేరెంట్ ఏంటి జిల్లా ప్రెసిడెంట్ నీ ఓన్ ముఖం నుంచి వచ్చినవి ఎలా వందలాది మంది విద్యార్థులు చంపి నీవు హరీష్ రావు అంటే ఎవడు గుర్తుపడతాడు నీ అక్రమంగా డబ్బు నీ మామ పేరు చెప్పుకొచ్చిన మరి ఏమంతా ఇట్లా అలయ్య అలయ్య పేరు చెప్పుకోవచ్చుండ ఇంకెవరు వచ్చినట్ల వస్తారు వాళ్ళ కుటుంబం నేపథ్యం ఉంటుంది వాళ్ళ తరతరాలు వస్తారు మీ కుటుంబం నేపథ్యం కేవలం తెలంగాణ అడ్డు పెట్టుకొని ఇలా తెలంగాణ దోచుకొని తెలంగాణ ప్రజలను మరోసారి వంచిస్తే కబ్బర్దారాన్ని గుర్తు చేస్తూ మెదక్ జిల్లాలో రైతులందరూ కూడా నిబ్బరంగా ఉండి నిబ్బరంతో మీ మీ సమస్యల పట్ల కాంగ్రెస్ పార్టీ చిద్ధశుద్ధితో అన్న దామోదర్ గారి నాయకత్వాన ఖచ్చితంగా పార్టీ పనిచేస్తుందని మైనంపల్ హన్మంతరావు గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత చే ఎందుకంటే వారు పట్టుబట్టి మీరు చేసిన మెడికల్ కాలేజీని కూడా వారు కూడా తర్వాత మన తీసుకురావడం జరిగింది నాయకత్వం నాయకత్వన అందుకోసానికే ముఖ్యమంత్రికి తర్వాత మన జిల్లా మంత్రులకి అన్న కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాల్లో తర్వాత అభివృద్ధి విషయంలోనే కూడా తర్వాత ఉంటుందని గుర్తు చేస్తూ ఎవరైతే ఈ సర్పంచ్లు ఇంతకుముందు అన్నారో వారు హరీష్ రావు దగ్గరకు ఒకసారి పునరాజించుకొని మరోసారి మాట్లాడితే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం